హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే ఒక మంచి రిఫ్రెషింగ్ చట్నీ ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. బ్రేక్ఫాస్ట్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ రెసిపీ కూడా, cucumber chutney. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఈ రెసిపీని ఈ విధంగా ట్రై చేసి చూడండి ఈసారి. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు యాడ్ చేసుకోండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీల్ని బాగా ఫ్రై చేసుకున్నాక సపరేట్గా ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో కుకుంబర్ పీసెస్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ హాఫ్ కుకుంబర్ తీసుకుంటున్నాను. అలాగే చిన్న అల్లం ముక్క, కొంచెం కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి, ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, పుట్నాల పప్పు ఒక రెండు టేబుల్ స్పూన్లు, రుచికి సరిపడా ఉప్పు, పచ్చి కొబ్బరి ఫ్రెష్ కొబ్బరి వేసుకోండి, కొంచెం వేసుకోండి, ఒక గుప్పెడు వేసుకోండి. దీంట్లోనే ఒక చెక్క నిమ్మరసం కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ అయ్యే వరకు మిక్సీ పట్టేసుకోండి. దీంట్లో నీళ్లు సరిపడా యాడ్ చేసుకోండి. చూసారు కదా, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి ఫ్రై చేసుకున్నాక తాలింపు అంతా కూడా చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మీకు నచ్చితే ఇందులో మినపప్పు కానీ శనగపప్పు కానీ యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా సింపుల్ రెసిపీ. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని విధంగా ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.